లేదయ్యో, నా సంకెల వేదికి సాలిరువాలు దున్నినానయ్యో. నన్ను కన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడే దూరమయ్యానే, నాకు వలకా బల్పం పట్టే తరుణం లేకపోయేనే. అయ్య చేసిన అప్పుల ఉచ్చుల నేను దూరిపోయానే, ఆ వడ్డీ లెక్కల కంటే ఎక్కువ కష్టము చేసి తినే. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంఖ్యల వేదికి సాలిరువాలు దున్నినానయ్యో. వెలుగుపోయి చీకటి కమ్మేటప్పుడు ఇంటికి పోతానే, నా వాయ రాకముందే నిద్దురపోతానే. చుక్కగూకిన జాముకు ఎడ్ల కొట్టము సూరు కాడుంటా, తెల్ల వెలుగులు వచ్చేటప్పుడు నీళ్ళ బావి కాడుంటా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంఖ్యల వేదిక సాలిరువాలు దున్నినానయ్యో. మూడు మూలల కర్రతో ముప్పది ఎడ్లతో సోపతి నాదయ్యో, దిక్కు దిక్కున ఉరుకంగ లేలే తగాలకు గుచ్చిన ముల్లయ్యో. నేను చెప్పులు లేకనే అడవి అడవి తిరిగి వస్తుంటే, ఆ ముళ్ళు కొన్ని పక్కకు పక్కకు జరిగిపోతుంటే, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల వేదిక సాలిరువాలు దున్నినయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల వేదిక సాలిరువాలు దున్నినయ్యో.
Very good.